Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. అండ్ ఈరోజు వచ్చేసి ఏంటి అంటే పట్టి చేపల పులుసు చేస్తున్నా ఫ్రెండ్స్. సో చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవన్నమాట. సో ఫైనల్గానైతే చూసుకుంటే ఒట్టి చేపలు అయితే ఉన్నాయి ఇంట్లో. సరేలే ఇంకా ఇవి వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు ఇంక ఈరోజు ఇదైతే కర్రీ చేసేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఈరోజు మాకు థర్స్డే కాబట్టి సో మా ఇంటి దగ్గర మార్కెట్ పడుతుంది. సో సారీ, ఈరోజు ఫ్రైడే కదా, సో ఇంటి దగ్గర కొంచెం ముందుకి మార్కెట్ పడుతుంది. అక్కడికి వెళ్ళి ఇక మా ఆయన వచ్చిన తర్వాత కూరగాయలు అవన్నీ తెచ్చుకుందాం అనుకున్నాం. బట్ ఇంకా ఏదైతే ఇవి ఉన్నాయో ఇంకా సరేగా కర్రీ మధ్యాహ్నానికి ఏం చేయాలి ఏంటి అనేది అయితే ఆలోచిస్తుంటే ఏదైనా టమాటాలు ఒక రెండు మూడు ఉండే, సో టమాటా చారు ఏదైనా చేద్దాం అనుకున్నా. బట్ ఇక ఒట్టి చేపలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఎక్కువ రోజులు నిలువ పెట్టలేం కదా అన్నట్టయితే సో ఇంకొట్టి చేపల పులుసు అయితే చేద్దాం అనుకున్నా. చూడండి, వేయించుతుంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది కానీ తింటే మాత్రం అసలు మామూలు టేస్ట్ ఉండదు, చాలా బాగుంటుంది. అందుకే కొంచెం అయితే ఫ్రై చేస్తున్నా. అంటే మనం ఇంట్లో ఈ కర్రీ వండుకున్నాం అనుకో, సో మన చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోతుంది మన ఇంట్లో నాన్ వెజ్ ఉంది అని, చేపల కూర ఉంది అని. సో ఇంకా ఫైనల్గానైతే మొత్తం ఏం చేసిన మంచిగా, కానీ ఇవి ఎంత మంచిగా ఏగితే అంత టేస్ట్ వస్తుంది కర్రీ. లేదంటే పచ్చి పచ్చి వాసన, అంత జిడ్డు జిడ్డుగా కర్రీ అంత జిడ్డు జిడ్డుగా నోరు కూడా ఒక రా ఒక రకమైన జిడ్డు అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఎంత ఎక్కువ వేయించుకుంటే అంత, మరీ బొగ్గులు చేసుకోవద్దు. సో లైట్గా కొంచెం బ్రౌనిష్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఫైనల్గానైతే మొత్తం ఫ్రై చేసేసిన. చూపిస్తా ఒక్క నిమిషం మీకు కూడా. మనకు ఆ చేపలు తింటాం అలవాటు అయిపోయినాయి కాబట్టి ఈ వాసన అంత బ్యాడ్గా అనిపిస్తుంది, కానీ నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అంతెందుకు మా అశ్వికే ఉన్నాడు కదా, వాడైతే బయట నిల్చోడు, బయట నిల్చోడు. అశ్విక్ ఎక్కడ పోయావు? ఇక పక్క రూమ్లోకి పారిపోయిండు, స్మెల్ వస్తుంది అని. చూసారు కదా, ఎందుకంటే అశ్విక్ అస్సలు తినడు. అశ్విక్తో పాటు మనస్వి కూడా యాడ్ అయిపోయింది. వాళ్ళిద్దరూ అస్సలు తినరు, వాళ్ళకి స్మెల్ పడదు, ఏది పడదు. బ్రౌనిష్గా రెడీ అయిపోయాయి. సో చూసారు కదా, ఇది మొత్తం బ్రౌనిష్గా అయితే అయింది. మరీ బ్రౌన్గా కూడా కావద్దు. సో కొంచెం సిమిలర్ సిటిజన్గా ఇట్లా అయిపోయింది అనమాట. సో ఇంకా గ్యాస్ అయితే ఆపేసిన. కొంచెం ఈ వేడి ఉంటుంది కదా స్టవ్, సో దానిపైన ఇంకొంచెం వేడి వేడి కావాలి. చూడండి ఇగో ఇలా ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయితేనే స్మెల్ అనేది ఉండకుండా మంచిగా ఉంటాయి చేపలు, అంటే తింటుంటే కూడా టేస్ట్ వస్తుంటుంది.
మొన్న ఊరికైతే వెళ్ళేసి వచ్చినాం కదా, చూడండి కొత్త బట్టలు అన్నీ పిండి ఇట్లా వేసేసినాము. సో ఆరిపోయినాయి ఆరిపోయినాయి. ఇప్పుడు ఇవన్నిటిని మడత పెట్టుకోవాలి. సో రీసెంట్గానైతే వెళ్ళేసి వచ్చినాం, ఇంకా చాలా ఉండే, ఇంకా నేను మొత్తం పిండేసిన, ఇంకా లగేజ్ బ్యాగ్లు అన్నీ పిండేసిన అనమాట. సో ఇంక ఇవన్నీ సదురుకునే పని అవుతుంది. ఆ పిల్లలు అయితే ఎప్పటికీ కొట్టుకుంటూనే ఉంటారు. ఇంకా అందులో కాస్త మా మనస్వి చాలా ఎక్కువ అయిపోయింది. సో ఎంత చెప్పినా వింటలేదు. సో ఎంత చెప్పినానైతే వింటలేదు. సో ఇట్లా చూడండి ఎట్లా చేస్తుందో మొత్తము. ఆమె మూడ్ కొంచెం కూడా బాగాలేకపోతే మననైతే కాల్చుక తింటుంది. బట్ ఇంకా ఇప్పుడైతే ఇంతసేపు దాకా ఏడ్చింది. ఈమె వల్లనే ఈరోజు మా కొంట ఇంట్లో పనంతా లేట్ అయిపోయింది, లేదంటే అంత ఎప్పుడో అయిపోతుండే. సో ఇంకా ఆమెను కూల్ చేసి కొంచెం కంట్రోల్ చేసినాక మళ్ళీ కూల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆడుతుర్రు ఇద్దరు. సో ఇంకా తర్వాత చూడాలి. ఫస్ట్ ఏంటంటే అర్జెంటుగా వీళ్ళకి ఏదైనా ఒకటి తినబెట్టి వెంటనే పడుకోబెట్టాలి. ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే, సో చాలా డేస్ అవుతుంది కదా ఇంట్లో పాత వాచ్ ఉండడం. సో చూసారు కదా, ఇదైతే మా హస్బెండ్ కొత్తది తీసుకొచ్చింది, ఇంకా చాలా బాగుంది. అంటే కొంచెం లుక్ అదిరిపోయింది అనమాట. ఒక్క నిమిషం చూపిస్తా. సో ఇంతకుముందు మా ఇంట్లో ఉన్న వాచ్ ఆగిపోయింది, బట్ దాని లుక్ అయితే చాలా బాగుండే. మేమైతే షోకేస్ కోసం అని అట్లనే పెట్టుకున్నాం. కానీ కొంతమంది మేధావులు ఏం చెప్పిర్రు అని అంటే, నడవని వాచ్ ఇంట్లో ఉండొద్దు అని చెప్పిర్రు అనమాట. ఇంకా పోనీలేండి, గిఫ్టో బఫ్టో ఏదో తెలియదు కానీ అదైతే మా పెళ్లి గిఫ్ట్. సో ఇంకా సర్లే అన్నట్టయితే దాన్ని తీసేసినాము. ఇది చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, చూడ్డానికి అయితే సూపర్గా ఉంది వాచ్. అండ్ దీన్ని తీసుకొని వచ్చింది అనమాట మా హస్బెండ్. వాచ్ పనే అవసరమో లేదు ఎవ్వరికి, ఎందుకంటే ఫోన్స్ టీవీలు అన్నిట్లలో అవైలబుల్ ఉంది కదా. సో కానీ అవసరమే లేదు. బట్ ఇంకా ఏమన్నాడంటే ఏదో ఒకటైతే ఇంట్లో ఉండాలి కదా అన్నట్టయితే అట్లా ఉంచిండు. సో నా జుట్టు చూడండి మొత్తం ఎంత సన్నగా అయిపోయిందో. నిజంగా డైలీ డైలీ నా జుట్టును నేను చూస్తుంటే నాకైతే ఏడుపు వస్తుంది. అసలు మొత్తం ఊడిపోయింది జుట్టు మొత్తము, బాగా సన్నగా అయిపోయింది. ఎందుకు అంటే ఆలోచనలా ఏంటో అర్థం అవ్వట్లే. కానీ ఇంకా కొంతమంది అయితే కొన్ని కొన్ని కారణాలు చెప్తున్నారు. కొంతమంది ఏమో డిప్రెషన్ అంటే ఎక్కువగా ఆలోచిస్తే జుట్టు ఊడిపోతుందని, కొంతమంది ఆడపిల్లలు పుడితే జుట్టు ఊడిపోతుందని, కొంతమంది వాటర్ చేంజ్ అయితే జుట్టు ఊడిపోతుందని, కొంతమంది కాలుష్యాలు ఎక్కువ అవ్వడం వల్ల జుట్టు ఊడిపోతుందని, కొంతమంది కేర్ తీసుకోవాలని ఎన్నెన్నో ఉంది. బట్ నేనైతే ఒకటే నమ్ముతా, జుట్టు ఊడిపోవడం సర్వసాధారణం అందరికీ. సో ప్రతి మనిషిలో ఊడిపోతూ ఉంటుంది. దాన్ని మనం ఎలా గ్రోత్ చేసుకోవాలి ఏంటి అనేది న్యాచురల్గా అది మాత్రం తప్పకుండా దీనికోసం అయితే కొన్ని టిప్స్ ట్రై చేయాలనుకుంటున్నా. బట్ ఏంటి అంటే ఇక స్టార్ట్ అయింది. ఏయ్ కొన్ని టిప్స్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. బట్ ఇంకా ఇది చెప్పాను కదా, ఈ ఇయర్ ఇద్దరు ఈ ఇయర్ మా మనస్విని కూడా స్కూల్లో వేసేస్తామని. అందుకే వీళ్ళిద్దరిని స్కూల్ పంపించేంత వరకు కొంచెం కాన్సన్ట్రేషన్స్ అన్నీ తగ్గిందాం అనుకున్నా. ఇంకొక వన్ వీక్ అయితే ఇద్దరు వెళ్ళిపోతారు ఇంకా స్కూల్కి. సో అప్పుడు నేను చాలా ఫ్రీగా హ్యాపీగా నా బ్యూటీ టిప్స్ కానీ హోమ్ మేడ్ టిప్స్ కానీ అన్నీ వీడియోస్ చేసుకోవచ్చు, ప్లస్ హ్యాపీగా ఉండొచ్చు అని అయితే అనుకున్నా. ఇంకా వీళ్ళని పడుకోబెట్టి కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి, చాలా చాలా పని ఉంది. ఒకప్పట్లా నా జుట్టు ఇలా అంటే మ్యాక్సిమం ఇక్కడికి ఇక్కడ వరకు వచ్చేది అనమాట, ఈ పొట్ట వరకు వచ్చేది. బట్ ఇప్పుడు ఇలా అంటే ఇక మూతి వరకే అయిపోయింది అనమాట. అంత సన్నగా అయిపోయింది, అంత చిన్నగా అయిపోయింది. చిన్నగా అంటే పోనీలేండి, మళ్ళీ ఎలాగో అలా పెంచుకోవచ్చు, కానీ సన్నగా మాత్రం కావద్దు జుట్టు, ఎందుకంటే సన్నగా అయిపోతే చాలా కష్టం, గలీజ్గా ఉంటుంది. అండ్ నేను ఈరోజు వచ్చేసి ఏంటంటే స్టెప్ జడ వేసుకున్నాను అనమాట. చాలామంది దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి ఈ జడకి. సో ఏంటి ఏంటి అని అంటే నేను మీకు చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి, కానీ క్లియర్గా కనబడతలే క్లారిటీ ఇలా. కొంత అప్పట్లో మా అమ్మనైతే దివ్యభారతి జడ అనేది ఆమెను ఎక్కువ వేసుకుంటుండే అని మాకు చెప్తున్నాను అనమాట చిన్నప్పుడు. అండ్ తర్వాత కొంతమంది స్టెప్ జడ అంటున్నారు, కొంతమంది ఏదేదో జడలు జడలు పేర్లు అయితే చెప్తున్నారు. బట్ ఇంకా మా సైడ్ అయితే ఎల్లిపాయ జడ, ఎల్లిపాయ జడ అంటారు దీన్ని. మేము చిన్నప్పుడు అయితే మా ఊర్లో ఎల్లిపాయ జడ అంటుండే, కానీ మా అమ్మ మాత్రం దివ్యభారతి జడనే అనేది అనమాట. బాగా వేసేది మా అమ్మ ఎక్కువగా మాకు, నాకు అక్కకైతే ఫుల్గా వేస్తుండే అనమాట. ఎప్పుడు ఏ ఫంక్షన్స్ కానీ ఏది కానీ స్కూల్స్ స్కూల్లో ఇంకేమైనా పార్టీలు ఉన్నా మేము ఏదన్నా ప్రోగ్రాంలు అలా అదవుతున్నా కానీ కంపల్సరీ ఈ జుట్టులే ఉంటుండే మాకు. మా అమ్మకి అంత ఇష్టం ఉండేది ఈ జుట్లు అంటే. సో ఇంకానైతే ఇదైతే వేసుకున్నా, ఎందుకంటే నాకు చూసారు కదా ఇగో షార్ట్ హెయిర్ అంతా లాంగ్ అయిపోతుంది, మొత్తం ఇక్కడ నుంచి అంతా బేబీ హెయిర్ అంతా కింద పడుతుంది. బట్ ఇలా వేసుకుంటే ఏంటి అంటే మనం ఇక్కడ నుంచి అల్లుకుంటాం కాబట్టి ఇంకా క్లిప్పులు పిన్నులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అండ్ క్లీన్గా వేసుకోవచ్చు. బట్ మనది మనం వేసుకుంటే కొంచెం రిస్కే కదా. నేను వేసుకుంటే టైట్ వేసుకుందాం అనుకున్నా, బట్ టైట్ వేసుకుంటే గలీజ్గా కనబడుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు టైట్ వేసుకోవడం కూడా రాలేదు. పర్వాలేదులే ఎట్లనో అట్లా నేనైతే వేసుకున్నా. ఇంకా మళ్ళీ వీళ్ళని పడుకోబెట్టి మళ్ళీ ఒకసారి కూడా వేసుకుందాం అనుకున్నా. ఇంకా చూడండి ఇట్లా ఉంది నా బాధలు అయితే, నా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలో అర్థమవుతలేదు. కానీ వీళ్ళకైతే చెప్పి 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 నాకు అస్సలు అవ్వట్లేదు. ఇంకా మా ఆయన ఏమంటాడంటే ఏమన్నా చెప్తే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవడం కూడా చేతనైతలేదా అంటాడు. సరేలే ఏం చేస్తాం, మనం కూడా అన్నీ చెప్పుకోలేం కదా ఆయనకి, ఇంట్లో ఇట్లా టార్చర్ చేస్తారు అట్లా టార్చర్ చేస్తారు. ఆయన ఆయన వర్క్ మెంటల్ టార్చర్ ఆయనకు చాలా ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఫస్ట్ మా పిల్లలు పని చేసిన తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను, ఓకేనా?
సో ఇక్కడ బట్టలు అయితే చూడండి, ఊరు నుంచి వచ్చిన తర్వాత ఎన్ని బట్టలు అయితే అన్ని ఉండే. సో మొన్న మొత్తం పిండేసిన, బట్ మిగతా ఏవైతే పెండింగ్ ఉంటాయో అవన్నీ అట్లనే పెట్టినా అనమాట. సో వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఆరేసుకోవడానికి కొంచెం చిన్న ప్లేసే ఉంది. సో ఇంకా మనం ఎక్కడ వేసుకోలేము అన్నట్టయితే ఇంక ఇక్కడ ఎన్నెన్ని పడుతున్నాయో బట్టలు అన్నన్ని బట్టలు మాత్రమే పెట్టుకుంటూ ఇక్కడనైతే ఆరేసినాం. నిజం మేమైతే ప్రతి రైనింగ్ సీజన్ అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళం బట్టలు ఆరేసుకోవడానికి. ఇది పెట్టుకున్న తర్వాత కొంచెం రిలీఫ్ అయితే అయిపోయినాము. నేను ఇక్కడ బట్టలన్నీ పిండి ఆరేసేలోపు అయితే మా కన్నమ్మ కన్నయ్యనైతే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్న వెంటనే కిచెన్లోకి అయితే ఎంట్రీ ఇచ్చేసి నా వంట అయితే ప్రారంభించేద్దాం అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు పడుకున్నప్పుడే చేస్తే మేలు, మళ్ళీ వాళ్ళు మెలుకుర్రు అనుకో ముందే మష్విక్కి చేపల వాసన రొయ్యల వాసన అలాంటివి పడాయి అన్నమాట, మళ్ళీ వామిటింగ్ వస్తుంది అవన్నీ అంటాడు. సో ఇక్కడనైతే చింతపండు నానబెట్టుకొని కూడా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. సో తర్వాత వంటనైతే స్టార్ట్ చేస్తా. సో ఇంక ఇక్కడనైతే సో వంటకు మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నా. నాన్ వెజ్లకి ఆనియన్ ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ రొట్టి చేపల పులుసు పెడుతున్నా కదా, కొంచెం దానికి చింతపండులో కూడా మన ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ఫ్రై అయ్యే లోపు అయితే ఇంతకుముందు వేయించి అయితే పెట్టుకున్నాం కదా, ఈ ఒట్టి చేపలను అయితే తీసేస్తున్నా. కానీ ఇంకొకటి ఏంటంటే ఒట్టి చేపల్ని బాగా వేయించండి. వేయించిన తర్వాత ఇక్కడ మీకు తల తోకలు అన్నీ కనబడుతున్నాయి కదా, నీట్గా తీసేయండి. లేదంటే అవి ఏమైపోతుంటుందంటే మనం కలుపుతూ ఉంటే ఇట్లా కొంచెం ముళ్ళులాగా ముళ్ళులాగా వచ్చి గుచ్చుకుంటూ ఉంటాయి అవి రెక్కలు అవన్నీ. సో తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ వీడియో చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. సో అల్లం ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం వేసి అలాగే కొంచెం దొడ్డుప్పు వేసి అయితే ఇక్కడ ఫ్రై అయితే చేసేస్తున్నా, కలిపేస్తున్నా. దొడ్డుప్పు వేయడం వల్ల కూర టేస్ట్ అవ్వడమే కాకుండా ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి ఏంటి, సో చింతపండు బాగా కలిపేసుకొని తర్వాత సో అందులో రసం ఫ్రైలో వేసేసుకున్న తర్వాత ఈ చేపల్ని కూడా బాగా కడగాలి. లేదంటే అందులో ఎండి ఉన్నప్పుడు మట్టి ఉంటాయి కదా, సో అవన్నీ ఇట్లా మొత్తం మట్టి తింటుంటే మట్టి మట్టి వస్తాయి. ఒక ఐదు నిమిషాల ముందు నీళ్ళల్లో నానబెడితే ఆ మట్టి అయితే మొత్తం పోయిన తర్వాత ఫ్రెష్గా ఇలా మొత్తం ఇలా కడిగేసి పైకి వచ్చేస్తాయి అన్నమాట చేపలు. మెల్లగా తీసి పైనుంచి అప్పుడు ఈ మసలే చారులో వేయాలి. సో ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కాకపోతే కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందే ఫ్రై చేసేసిన కదా, అందుకే ఇంకెక్కువనైతే మరీ అది చేయలేదు చేపల్ని. ఎందుకంటే మరీ ఎక్కువగా ఫ్రై చేసేస్తే ఏమైపోతుందంటే చేపలు మొత్తం ఇలా విడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ లాస్ట్లో వచ్చేసి అయితే చికెన్ మసాలాని అయితే యూస్ చేస్తున్నా. అసలు మసాలా వేస్తే మామూలు టేస్ట్ ఉండదు, సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఫైనల్గానైతే కర్రీ మొత్తం ఇలా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట.
సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే హెయిర్ అయితే చాలా లాస్ అవుతుంది అనుకో అన్నా కదా, ఇంకా ఆయిల్ అయితే అప్లై చేద్దాం అనుకున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పాలి, చాలామంది ఏమంటున్నారంటే నేను నేనైతే హెయిర్ ఆయిల్ ఇది యూస్ చేస్తాను కదా, సో దీనివల్ల చాలామంది హెయిర్ ఫాల్ అలా అవుతుంది అని అంటున్నారు. బట్ నాకైతే ఏం అవ్వట్లేదు, అది నా చాయిస్. మీ చాయిస్లో మీకు ఏదైతే హెయిర్ ఆయిల్ మంచిగా సూట్ అవుతుందో మీరు అది యూస్ చేయండి. సో చూసారు కదా ఈరోజు మన బ్యూ బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్, ఓకేనా? మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.